మార్కు సువార్త గ్రంథం యేసు జీవితం గురించిన మొదటి రచనల్లో ఒకటి. ప్రాచీన చారిత్రక సాంప్రదాయం ప్రకారం ఈ గ్రంథాన్ని మార్కు అనే క్రైస్తవ విశ్వాసి రచించాడు. అతడు పౌలుతో కలిసి పరిచర్య చేసిన వ్యక్తి, పేతురుకు అతి సన్నిహితుడు. నిజానికి పాపియాస్ అనే ప్రాచీన సంఘ చరిత్రకారుడు రాసిన ప్రకారం మార్కు తాను రాసిన సంగతులన్నీ పేతురు ప్రత్యక్షంగా చూసిన వాటి నుండి తెలుసుకొని క్రోడీకరించి వాటినన్నింటినీ గ్రంథరూపంలోకి తెచ్చాడు. అయితే అతడు వాటిని ఏదో చిందరవందరగా రాసిపెట్టలేదు. అతడు యేసు జీవితాన్ని జాగ్రత్తగా ఒక క్రమమైన రీతిలో కూర్చాడు. తన గ్రంథంలో మొదటి లైనులోనే యేసు గురించి ఈ విధంగా ప్రస్తావించాడు: దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ఆరంభం. ఆసక్తికరం ఏమిటంటే ఈ ఒక్క వాక్యంలోనే మార్కు తన స్వంత అభిప్రాయాన్ని నేరుగా వ్యక్తపరిచాడు. ఇక ఈ గ్రంథం మిగిలిన భాగమంతా అతడు మనకు వివరించిన యేసు చేసిన పనులు, ఆయన పలికిన మాటలు మన ముందుకు తెచ్చి మనల్ని ప్రభావితం చేయడమే కాక ఆయన గురించి ఇతరులు ఏ విధంగా స్పందించారో కూడా మనకి వివరించాడు. మార్కు యేసు జీవితాన్ని నాటకీయమైన రీతిలో మూడు రంగాలుగా రూపొందించాడు. మొదటి రంగం గలిలయలో, మూడో రంగం యెరూషలేములో జరిగితే, రెండో రంగం యేసు ఒక చోటి నుండి మరొక చోటికి చేసిన ప్రయాణాల్లో చూస్తాం. ప్రతి రంగమూ ఒకే అంశాన్ని వృద్ధి చెందిస్తూ పోయింది. మొదటి రంగంలో ప్రజలంతా యేసును చూసి విస్మయం చెందారు. ఎవరీయన అని ఆశ్చర్యపోయారు. రెండో రంగంలో శిష్యులు యేసును మెస్సయ్యగా ఎలా అర్థం చేసుకోవాలో తెలియక గందరగోళంలో సంఘర్షణను అనుభవించారు. చివరిగా మూడో రంగంలో ఈ యేసు మెస్సయ్యగా మారిన ఆశ్చర్యకరమైన వైరుధ్యంలో పాఠకులం అయిన మనం ఉక్కిరిబిక్కిరవుతాం. అదంతా ఏ విధంగా జరిగిందో ఇప్పుడు చూద్దాం. తన ప్రారంభంలోని వాక్యం తరువాత ఇశ్రాయేలు పాత నిబంధన ప్రవక్తలు యెషయా, మలాకీలు చేసిన ఒక ప్రకటనతో మార్కు తన గ్రంథాన్ని ప్రారంభించాడు. దేవుడు తనకు తానే దిగివచ్చి తన ప్రజలను రక్షించి వారి రాజు కావడానికి ముందు తన రాక గురించి వారిని సిద్ధపరచడానికి ఒక సందేశకుణ్ణి పంపిస్తాడని వారు ప్రకటించారు. మార్కు బాప్తిస్మమిచ్చే యోహానును ఆ సందేశకుడుగా మనకు పరిచయం చేశాడు. ఇక ఇప్పుడు దేవుడు వస్తాడన్న మాటని మనం చూసేటప్పటికీ మార్కు యేసును పరిచయం చేశాడు. ఆయన రంగంలో ప్రవేశించగానే ఆకాశం తెరుచుకుని దేవుని ఆత్మ యేసుపైకి దిగివచ్చాడు. అప్పుడు దేవుడు, నీవు నా ప్రియకుమారుడివి అని పలికాడు. దీని తరువాత మార్కు యేసు చేసిన బోధనా సారాంశం అంతా మన ముందుకు తెచ్చాడు. దేవుని రాజ్యం సమీపించింది అని ప్రకటిస్తూ ఆయన గలిలయ ప్రాంతమంతా సంచరించాడు. ఈ లోకానికి దేవుని విమోచన ప్రణాళిక గురించి పాత నిబంధనలో రాసి ఉన్న లేఖనాలను యేసు ముందుకు కొనసాగిస్తున్నాడు.
యేసు ద్వారా దేవుడు ఈ లోకంలోని దుష్టత్వాన్ని, మానవుల జీవితాలపై దాని ప్రభావాన్ని ఎదిరించి ఇక్కడ తన పరిపాలనను పునరుద్ధరించబోతున్నాడు. అంతేకాక యేసును వెంబడించడం ద్వారా తన పరిపాలన కిందకు రమ్మని వారిని ఆహ్వానిస్తున్నాడు. యేసు దేవుని రాజ్య స్థాపనలో ముందుకు సాగుతుండగా ఆయన శక్తిని, ప్రభావాన్ని కనపరిచే అనేకమైన వృత్తాంతాలను మార్కు గ్రంథస్థం చేశాడు. ఆయన జబ్బులతో బాధపడుతున్న శరీరాలను, అంధకార శక్తులతో పీడింపబడుతున్న వారిని స్వస్థపరుస్తూ సాగిపోయాడు. యూదుల నమ్మకం ప్రకారం దేవుడొక్కడే చేయదగిన ఒక పని కూడా యేసు చేశాడు. ఆయన మనుషుల పాపాలను క్షమించాడు. యేసు చేసిన పనులకు విభిన్నమైన స్పందనలొచ్చాయి. కొంతమంది ఆయన్ని విశ్వసించి ఆయన శిష్యులుగా చేరారు. మరికొందరైతే ఏం చెయ్యాలో తోచలేదు. ఇంకొందరు ఆయన్ని పూర్తిగా తిరస్కరించారు. మరి ముఖ్యంగా ఇశ్రాయేలు మత పెద్దలు ఆయన దైవదూషణ చేస్తున్నాడని, దయ్యాల ప్రభావంతో నిండి ఉన్నాడని నిందమోపారు. యేసు ఆ ఆరోపణల విషయమేమీ ఆశ్చర్యపోలేదు. దేవుని రాజ్యం గురించి, దాగి ఉన్న దాని మర్మాల గురించి యేసు చెప్పిన అనేక ఉపమానాలు నాలుగవ అధ్యాయంలో మార్కు పేర్కొన్నాడు. తన సందేశం విభిన్నమైన రకాల నేలపై పడిన విత్తనాల వంటివి అని యేసు చెప్పాడు. వాటిలో కొన్ని సారవంతమైనవి, కొన్ని చవిటిపర్రులు, అలాగే తన మాటలు అతి చిన్న ఆవగింజల వంటివి. అది చిన్నగా అంత లెక్క చేయదగిందిగా కానట్టు ఉంటుంది, కాని దాని చెట్టు పెరిగి పెద్దదై అందర్నీ ఆశ్చర్యపరుస్తుంది. దేవుని రాజ్యాన్ని తీసుకొచ్చే మెస్సయాను నిజంగా తానేనని, కాని అది అందరూ ఎదురుచూస్తున్నట్టుగా ఉండదని యేసు చెప్పాలనుకున్న అంశం. యేసు గురించి ప్రజల్లో పెరుగుతున్న ఈ గందరగోళం ఇలా ఉండగా, పైన చెప్పుకున్న మొదటి రంగం చివర్లో మార్కు యేసు శిష్యుల్లో కూడా ఒక అయోమయ పరిస్థితి నెలకొంది అని చెప్పాడు. యేసు నిజంగా ఎవరు అనే విషయంలో వారు కూడా ఒక సంఘర్షణలో ఉన్నారు. దీనితో మనం రెండో రంగంలోకి ప్రవేశించాం. ఒక ప్రాముఖ్యమైన సంభాషణతో అది ప్రారంభమైంది. యేసు తన శిష్యుల్ని ఒక పక్కకు తీసుకెళ్లి, నేనెవర్నని మీరు అనుకుంటున్నారు అని అడిగాడు. వెంటనే పేతురు, నువ్వు మెస్సయ్యవి అని జవాబిచ్చాడు. అయితే పేతురు ఉద్దేశం యేసు ఇశ్రాయేలీయుల్ని రోమీయుల నుండి విమోచించడానికి దావీదు వంశం నుండి వచ్చిన ఒక జయశీలుడైన రాజు అని. కాని యేసుకు మాత్రం మెస్సయ్య అంటే యెషయా యాభై మూడవ అధ్యాయంలో వర్ణించినట్టు శ్రమలు పొందిన సేవక రాజులాగా యెరూషలేములో తన ప్రాణాన్ని అర్పించి తద్వారా దేవుని పరిపాలనను తీసుకురావడం. అయితే శిష్యులు అది గ్రహించలేదు. యేసురాజును వెంబడించడం అంటే అది వారికి గొప్ప పేరు ప్రతిష్టలు, ప్రాముఖ్యతలను తెస్తుందని వారి ఉద్దేశం. తనను వెంబడించడం అంటే వాస్తవంగా చనిపోవడం, లేక తన శిలువను తానే మోయడం లాంటిదది అని యేసు వారికి స్పష్టంగా చెప్పాడు. దాని అర్థం హింస, గర్వం, స్వార్థం ఇలాంటి వాటన్నింటినీ విడిచిపెట్టి ఇతరుల కోసం ప్రేమపూర్వకమైన సేవాకార్యాలకు తన జీవితాన్ని అర్పించడం.
ఆయన తన శిష్యులతో ఇంకొక రెండుసార్లు ఇదే సంభాషణ చేశాడు. మనుష్యకుమారుడు సేవ చేయించుకోవడానికి రాలేదుగాని సేవ చేయడానికి, అనేకుల కోసం క్రయధనంగా తన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు అనే ప్రాముఖ్యమైన ప్రకటనతో అది పరాకాష్ఠకు చేరింది. శిష్యులకు ఆ మాట ఇంకా అర్థం కాలేదు. వారు అయోమయంలో పడి భయంతో నిండిపోయారు. ఈ రెండో రంగంలో ఇక్కడ ఈ గ్రంథం ఉపోద్ఘాతంలో చెప్పిన మాటలను ప్రతిబింబించే మరొక కీలకమైన వృత్తాంతాన్ని మార్కు వివరించాడు. యేసు తన శిష్యులలో ముగ్గురిని తీసుకుని ఒక కొండపైకి వెళ్ళాడు. అకస్మాత్తుగా ఆయన రూపాంతరం చెందాడు. ఆయన గొప్ప వెలుగుతో ప్రకాశించాడు. ఒక మేఘం వారిని కమ్ముకుంది. అది చాలా కాలం క్రితం సీనాయి కొండమీద కనిపించిన ఇశ్రాయేలు దేవుని మహిమలాగా ఉంది. అదే సీనాయి కొండమీద ఒకప్పుడు దేవుని సన్నిధిలో నిలబడిన ఇద్దరు ప్రవక్తలు మోషే, ఏలియాలు యేసుతో నిలబడి ఉన్నారు. అప్పుడు దేవుడు మరొకసారి ఈయన నా ప్రియకుమారుడు అని ప్రకటించాడు. ఈ గాథని ఈ రెండో రంగంలోని సంభాషణల మధ్యలో చొప్పించడం ద్వారా మార్కు ఒక గొప్ప సత్యాన్ని వెల్లడిస్తున్నాడు. అదేంటంటే, దేవుని కుమారుడైన యేసు ఆ దేవుని మహిమస్వరూపం. యేసులో మహిమాన్వితుడైన ఇశ్రాయేలు దేవుడు శ్రమలు పొంది తన ప్రజల పాపాల కోసం మరణించడం ద్వారా వారి రాజుగా మారబోతున్నాడు. ఆయన శిష్యులు ఆ కొండ దిగుతూ ఉండగా వారి హృదయాలు కలవరంతో నిండిపోయాయి. దీనితో మనం మూడో రంగంలోకి ప్రవేశించాం. పస్కా పండుగ కోసం యేసు ఒక రాజరికమైన టీవీతో బహిరంగంగా యెరూషలేములో ప్రవేశించాడు. ప్రజలంతా ఆయన్ని మెస్సియా అని కీర్తిస్తున్నారు. ఆయన దేవాలయం ఆవరణంలోకి ప్రవేశించి అక్కడ ఉన్న దొంగలు, అల్లరి మూకలను చెదరగొట్టి బలి అర్పణలను ఆపడం ద్వారా తన రాజరిక అధికారాన్ని బహిరంగంగా కనపరిచాడు. ఆ తరువాత వారం రోజులపాటు యేసు ఇశ్రాయేలు నాయకులతో వాదిస్తూ వారి కపట వేషధారణను ఆక్షేపించాడు. దానితో వారు ఆయన్ని చంపాలని ప్రణాళిక రచించారు. యేసు తన శిష్యులతో యెరూషలేము నగరం ఒక తరం కాలంలోపు ధ్వంసం చేయబడుతుందని, తనకు చేసినట్టే తన శిష్యులను కూడా హింసలపాలు చేస్తారని, అది తాను ఒక రోజున తిరిగి వచ్చి ఈ లోకమంతటి మీద తన రాజ్యాన్ని స్థాపించే వరకు కొనసాగుతుంది అని చెప్పాడు. ఇదంతా మనల్ని ఆ చివరి రాత్రిలోకి నడిపిస్తుంది. పస్కా గొర్రెపిల్ల మరణం ద్వారా తమకు బానిసత్వం నుండి విమోచన లభించిన రోజున ఇశ్రాయేలీయులు చేసిన భోజనాన్ని గుర్తుచేసే పస్కా భోజనంలో యేసు తన శిష్యులతో కలిసి పాల్గొన్నాడు. ఆ సూచనప్రాయమైన భోజనానికి యేసు ఒక కొత్త అర్థాన్ని ఆపాదించాడు. అది శ్రమల పాలైన సేవక మెస్సయ మరణం ద్వారా పాపం నుండి, మరణం నుండి మనం పొందే విమోచనను సూచిస్తుంది. ఇక్కడి నుండి గాథ మనల్ని యేసును బంధించడం, ఇశ్రాయేలు యాజకులు, రోమా గవర్నరైన పిలాతు ఆయన్ని విచారించడం, వాటన్నింటి ఫలితంగా యేసును సిలువ వేయడం దగ్గరకు తీసుకుపోతుంది. అది మొదటి రెండు రంగాల్లో మనం చూసిన ప్రాముఖ్యమైన సన్నివేశాలతో సరిపోయిన ఒక కీలకమైన సన్నివేశానికి చేరడంతో ముగిసింది.
ఏమిటంటే, ఈసారి దిగివచ్చింది మేఘం కాదు, కటిక చీకటి. పరలోకం నుండి దేవుని స్వరం పలకడానికి బదులు ఈసారి అది తన మరణానికి ముందు యేసు వేసిన గావు కేక అయ్యింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, యేసు చనిపోవడం చూసిన ఒక రోమా సైనికుడు విభ్రాంతితో యేసు ఎవరో బహిరంగంగా ఇలా ప్రకటించాడు, ఈయన నిజముగా దేవుని కుమారుడు. ఈ గాథలో తన స్నేహితుని కోసము తన శత్రువుల కోసము మరణించిన నజరేయుడైన యేసే దేవుని కుమారుడైన మెస్సయ్య అని గుర్తించి ఆ విభ్రాంతికరమైన బహిరంగ ప్రకటన చేసిన మొట్టమొదటి వ్యక్తి అతడే. తరువాత యేసు శరీరాన్ని ఒక సమాధిలో ఉంచారు. ఆ వారం మొదటి రోజున యేసు శిష్యుల్లో ఇద్దరు స్త్రీలు సమాధి దగ్గరకు వచ్చారు. అయితే ఆ సమాధి ఖాళీగా ఉండి దానిని మూసిన రాయి తొలగించి ఉంది. ఒక దేవదూత అక్కడ కూర్చొని యేసు అక్కడ లేడని వారితో చెప్పాడు. ఆయన మరణం నుండి తిరిగి లేచాడు. ఈ శుభవార్త ఇతర శిష్యులతో కూడా చెప్పి యేసు సజీవుడని, ఆయన శిష్యులను గలిలయలో కలుసుకుంటాడని వారితో చెప్పమని ఆ దూత వారికి ఆజ్ఞాపించాడు. ఆ స్త్రీలు భయపడిపోయారు. వారు బెదిరిపోయి సమాధి దగ్గర నుండి పారిపోయారు. వారు భయపడటం వలన ఆ విషయాలు ఎవరికీ చెప్పలేదు. మొదటి రెండో రంగాల ముగింపులో యేసు శిష్యులు ఎలాంటి భయం అయోమయం కనపరిచారో అదే భయం గందరగోళంతో ఈ గ్రంథం ముగిసింది. మీరు మీ బైబిల్ని చూస్తే మార్కు సువార్తలో ఈ ముగింపు తర్వాత కూడా యేసు తన శిష్యులకు కనిపించి వారితో మాట్లాడిన సమాచారం తెలిపే మాటలు చేర్చి ఉండడం గమనిస్తారు. చివర్లో ఉన్న ఈ భాగాలు ఈ గ్రంథం మూలంలో కనిపించవు. అవి తరువాతి కాలంలో దానికి కలిపినట్టు కొన్ని రాతపత్రుల వలన తెలుస్తున్నది. బహుశా ఈ గ్రంథం అసలు ముగింపు భాగాలు కనిపించకుండా పోయి ఉంటాయి. లేక మార్కు నిజంగానే దాన్ని ముగించలేదేమో. ఒక విధంగా మాట్లాడితే మార్కు బహుశా కావాలనే అలాంటి అసంపూర్ణమైన ముగింపు ఇచ్చాడని అనుకోవచ్చు. ఈ గాథ అంతా యేసు శిష్యుల్ని ప్రారంభం నుండి చివరి వరకు అయోమయంలో ఉంచిన విభ్రాంతికరమైన ప్రకటనపైనే దృష్టి సారించింది. అదేమంటే, శ్రమల పాలై శిలువ మరణం పొంది తిరిగి లేచిన యేసే మెస్సయ్య అని, దేవుని కుమారుడని, యేసు ఈ లోక పాపాల కోసం మరణించడంలోనే దేవుని ప్రేమ, ఆయన తలకిందుల రాజ్యం వెల్లడయ్యింది అనేదే. ఆ విధంగా ఈ గాథ ఒక ముగింపు లేకుండా ముగిసింది. ఇలాంటి ముగింపు మనల్ని యేసు గురించిన విచిత్రమైన, అవమానకరమైన ప్రకటనతో కొట్టుకులాడేలా బలవంతం చేస్తుంది. మీరు కూడా ఆయన శిష్యుల్లాగా పారిపోతారా? లేక యేసును మీ రాజుగా గుర్తించి వెళ్ళి ఈ శుభవార్తను అందరితో పంచుకుంటారా? ఈ ప్రశ్నకు మీరే జవాబు చెప్పగలరు. మార్కు సువార్త మనకు చెబుతున్నది ఇదే.